వందేళ్ళు పూర్తి చేసుకున్న విద్యుత్ రైళ్లు మన భారతదేశంలోని పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఫిబ్రవరి మూడున దేశంలో తొలి విద్యుత్ రైలు పరుగులు తీసింది. అంటే పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఫిబ్రవరి మూడున ముంబై కుర్లా మార్గంలో మొదటి రైలు ప్ర జరిపిందనమాట, ప్రయాణం జరిగింది. పంతొమ్మిది వందల అరవై ఒకటి తర్వాత ఊపందుకున్నదన్నమాట రైల్వే విద్యుదీకరణ. అంతవరకు కొద్దిగా మెల్లగా జరిగింది. పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి పెద్ద దేశాలు రైల్వే విద్యుదీకరణలో అత్యధిక భాగం జరిగింది మన దేశంలోనే. ఒకసారి చూస్తే అమెరికాలోని రెండు లక్షల ఇరవై వేల నలభై నాలుగు కిలోమీటర్ రైల్వే లైన్లు నిడివి ఉంటే అందులో విద్యుత్ కరించిన మార్గం పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్లే. అంటే ninety percent ninety nine percent అమెరికాలోని డీజిల్ ఆటలతో జరుగుతుందన్నమాట. విద్యుద్దీకరించిన మార్గం చాలా తక్కువ అమెరికాలో. ఆధునిక అమెరికా అని చెప్పుకుంటున్నాం కదా, కానీ అక్కడ రెండు లక్షల ఇరవై వేల కిలోమీటర్ల రైల్వే లైన్ ఉంటే దాదాపుగా రెండు వేల కిలోమీటర్లే విద్యుత్ మార్గం జరిగింది అనమాట. అంటే ఒక వెయ్యి తొమ్మిది వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్లు. అలాగే చైనాలో చూసుకుంటే ఒక లక్ష యాభై తొమ్మిది వేల రైల్వే లైన్ ఉంటే అందులో ఒక లక్ష పంతొమ్మిది వేల కిలోమీటర్లే విద్యుదీకరించారనమాట. సెవెంటీ ఫోర్ సెవెంటీ ఫైవ్ పర్సెంటే. అలాగే రష్యాలో ఒక లక్ష ఐదు వేల కిలోమీటర్ రైల్వే మార్గం ఉంటే అందులోని యాభై నాలుగు వేల యాభై నాలుగు కిలోమీటర్లే, అంటే దాదాపుగా ఫిఫ్టీ టూ పర్సెంట్ విద్యుదీకరణ చేసింది. కానీ భారతదేశంలో అరవై ఎనిమిది వేల ఐదు వందల ఎనభై నాలుగు చదరపు రైల్వే అదే కిలోమీటర్ రైల్వే లైన్ ఉంటే అరవై ఎనిమిది వేల ఐదు వందల ఎనభై నాలుగు కిలోమీటర్ రైల్వే లైన్ ఉంటే అందులో అరవై నాలుగు వేల రెండు వందల నలభై నాలుగు కిలోమీటర్లు అంటే నైంటీ ఫోర్ పర్సెంట్ విద్యుదీకరణ జరిగిందనమాట. ఇప్పుడు మన దేశం ప్రస్తుతం వినియోగిస్తున్న విద్యుత్ లోకోమోటివ్లు పదివేల రెండు వందల ముప్పై ఉన్నాయి. డీజిల్ ఇంజిన్లు నాలుగు వేల ఐదు వందల అరవై ఉన్నాయి అన్నమాట. చిత్తరంజన్ లోకోమోటివ్ వర్క్స్లో పంతొమ్మిది వందల అరవై ఒకటిలో మన దేశం సొంతంగా ఎలక్ట్రిక్ లోకోమోటివ్ రూపొందించింది. డబ్ల్యూసిఎం ఫైవ్ లోకమాన్య అనే దాని పేరు పెట్టారన్నమాట. అయితే ఇప్పటివరకు శక్తివంతమైన లోకోమోటివ్ తయారీ కోసం మన దేశం విదేశీ కంపెనీలపైన ఆధారపడుతుంది. రెండు వేల పదిహేనులో స్విస్ కంపెనీ ఆల్స్టామ్తో కేంద్రం ఒప్పందం కూడా చేసుకుని బీహార్లోని మాదేపూర్లో ఎలక్ట్రిక్ లోకోమోటివ్ తయారీ యూనిట్ ప్రారంభించింది. ఇక్కడ పన్నెండు వేల హార్స్ పవర్ సామర్థ్యం లోకోమోటివ్ తయారు చేస్తున్నారు. రెండు వందల యాభై కంటే అత్యధిక వేగాల నుండి సరుకు రవాణా రైలు లోకోమోటివ్ వాడుతున్నారు అన్నమాట. రెండు వందల యాభై కంటే ఎక్కువ వేగం ఉండే సరుకు రవాణా. ప్రపంచ తొలిసారిగా పాత డీజిల్ రైలు ఇంజన్ను ఎలక్ట్రిక్ లోకోమోటివ్ మార్చిన ఘనత మన రైల్వేదే. ఇంజిన్ పాత ఇంజిన్ రైల్వే ఇంజిన్ ఇప్పటికే ప్రయోగాత్మకంగా మూడు ఇంజిన్లు మార్చి వినియోగాన్ని ఇస్తున్నారు అన్నమాట. పాత డీజిల్ ఇంజిన్లని ఎలక్ట్రిక్గా మార్చి ప్రతిపాదన కూడా ఉంది. అయితే ఏదైనా సమస్య ఏర్పడి ఎలక్ట్రిక్ రైలు వినియోగంలో ఇబ్బంది తలెత్తితే అత్యవసర వినియోగించేందుకు మూడు వేల డీజిల్ ఇంజిన్ సిద్ధంగా ఉంచాలని రైల్వే శాఖ నిర్ణయించింది. ఇప్పుడు మనం ఒకసారి చూసుకుంటే విద్యుత్ రైలు ఎలా గ్రేట్ ఇండియన్ పెనిన్సులర్ రైల్వే పోటీగా పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో Bombay Baroda Central India Railway Bombay Church Gate నుంచి బోరివలి వరకు పదిహేను వందల వోల్ట్ డీసీ కరెంట్ ఉపయోగించి ఈఎంయు రైలు నడపడం ప్రారంభించిందనమాట. గ్రేట్ ఇండియన్ పెనిన్సులర్ రైల్వే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో కొన్ని బ్యాటరీ ఆపరేటెడ్ ఎలక్ట్రిక్ లోకోమోటివ్లు దిగుమతి చేసుకుంది. ఇప్పుడు అప్పటికే పలు దేశాల్లో నడుస్తున్న ఎలక్ట్రిక్ రైళ్ళను గుర్తించి మన దేశంలో పెద్ద నగరం ముంబైలోను వాటిని ప్రవేశపెట్టాలని నాటి బ్రిటిష్ ప్రభుత్వం గుర్తించిందన్నమాట, నిర్ణయించింది. తొలుత ముంబై కుర్లా మార్గాన్ని పూర్తి చేసింది. మన దేశం ప్రవేశపెట్టిన తొలి విద్యుత్ locomotive Swiss locomotive and machine works సంస్థ తయారు చేసింది అనమాట. న్యూ షెల్టన్ విద్యుత్ తరహా విధానాన్ని ఇక్కడ అనుసరించారన్నమాట. దానికోసం పదిహేను వందల వోల్ట్స్ డీసీ విద్యుత్తును ఉపయోగించారు. ఈ రైలుకు మూడు కోచ్లు అనుసంధానం చేసి వాటిని ఇంగ్లాండ్ నుంచి కామెల్ లేయిడ్, జర్మనీ చెందిన వుడ్గా వుడ్నింగన్ వ్యాగన్ ఫ్యాబ్రిక్ అనే సంస్థ తయారు చేసి పంపించారన్నమాట. అలాగే గ్రేట్ ఇండియన్ పెనిన్సులర్ రైల్వే పోటీగా బొంబాయి బరోడా సెంట్రల్ ఇండియా కూడా రైల్వే బొంబాయి చర్చ్ గేట్ నుంచి కూడా బోరివలి వరకు విద్యుత్ రైలు ప్రారంభించింది. గ్రేట్ ఇండియన్ పెనిన్సులర్ రైల్వే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో కొన్ని బ్యాటరీ ఆపరేటెడ్ లోకోమోటివ్ను దిగుమతి చేసుకుంది. ముంబై బీటీ నుంచి పూణేకి ఇగత్పురి వరకు ఈ మార్గాన్ని పంతొమ్మిది వందల ముప్పైకి విద్యుదీకరించారన్నమాట. ఇక్కడ ప్రారంభించారన్నమాట కరెంట్ రైలు. ఆగస్ట్ పంతొమ్మిది వందల ఇరవై ఏడు నాటికి నలభై ఒకటి స్విస్ క్రోకోడిల్ ఎలక్ట్రిక్ లోకోమోటివ్ ముంబైకి చేరుకున్నారు. తర్వాత తరం ఇంజిన్లు ఇంగ్లాండ్లోని వల్కన్ ఫౌండరీ మెట్రోపాలిటన్ విక్కర్స్ సంస్థ నుంచి దిగుమతి చేసుకున్నారు. ఈ రెండవ తరం ఇంజిన్ గరిష్ట వేగం అప్పట్లో గంటకు నూట ముప్పై ఆరు కిలోమీటర్లు విశేషం. అంటే పంతొమ్మిది వందల ఇరవై ఏడులోనే గంటకు నూట ముప్పై ఆరు కిలోమీటర్ల వేగంతో నడిచే ఇంజిన్లు తయారు చేశారన్నమాట. వాటిని నూట పన్నెండు కిలోమీటర్ల వేగంతో నడిపేందుకు అనుమతించారు. కానీ మన దేశంలో ట్రాక్ సామర్థ్యం అప్పట్లో యాభై ఐదు కిలోమీటర్ల వేగానికి పరిమితం అయ్యాయి అనమాట. అప్పుడే నూట ముప్పై ఆరు కిలోమీటర్ల స్పీడ్కి నడిచే ట్రైన్లు ఉండేవి. కానీ మన ట్రాక్ ముప్పై యాభై ఐదు కిలోమీటర్లే. పంతొమ్మిది వందల ముప్పై తర్వాత బ్రేక్ పడింది అనమాట దేశంలో. అంటే పంతొమ్మిది వందల ముప్పై వరకు విద్యుదీకరించిన బాగానే జరిగింది. ఆ తర్వాత బ్రేక్ పడింది అనమాట. దేశం వరుసగా విద్యుత్ రైలు ప్రవేశపెడుతున్న బ్రిటిష్ ప్రభుత్వం ఇండియా పంతొమ్మిది ముప్పై తర్వాత స్వతంత్ర ఉద్యమం ఎగిసిపడడంతో దానికి కారణంగా గుర్తించి పంతొమ్మిది ముప్పై నుంచి పంతొమ్మిది నలభై ఏడు మధ్య దా ఓన్లీ మూడు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్లు మాత్రం విద్యుద్దీకరించారన్నమాట. అంటే ఇక స్వాతంత్రం తర్వాత తొమ్మిది తొలి ఐదేళ్ళు రైల్వే మార్గ విద్యుదీకరణ పూర్తిగా నిలిచిపోయింది అనమాట. పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి యాభై ఒకటి యాభై ఆరు మధ్య నూట నలభై ఒక కిలోమీటర్లు, పంతొమ్మిది వందల యాభై ఆరు అరవై ఒకటి మధ్య రెండు వందల నలభై ఆరు కిలోమీటర్లు మాత్రమే విద్యుదీకరించారు. అంటే ఫస్ట్లోనే విద్యుదీకరించిన తర్వాత యాభై ఒకటి యాభై ఆరు నూట నలభై ఒక కిలో నూట నలభై ఒక కిలోమీటర్లే. ఆ తర్వాత పంతొమ్మిది యాభై ఆరు అరవై ఒకటి మధ్య రెండు వందల నలభై ఆరు కిలోమీటర్లు. కానీ పంతొమ్మిది వందల అరవై ఒకటి తర్వాత కొత్త మార్గాలను విద్యుత్కరించడం మొదలుపెట్టారన్నమాట. దీంతో నైంటీ పర్సెంట్ ప్రాంతాల్లో డీజిల్ రైళ్ళు అప్పుడు నడుస్తున్న దక్షిణ భారతదేశం సంబంధించి పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలోనే మద్రాసు బీచ్ స్టేషన్ నుంచి తాంబరం స్టేషన్ మధ్య మొదటి రైలును విద్యుత్ రైలు నడిపారన్నమాట. మద్రాసు బీచ్ స్టేషన్ ఉంది కదా, అక్కడి నుంచి తాంబరం మధ్య. కానీ తర్వాత పురోగతి లేకుండా పోయింది. తిరిగి పంతొమ్మిది ఎనభై తర్వాతే ఇక్కడ విద్యుత్ రైలు మొదలయ్యాయి అనమాట. ఏపీ తెలంగాణ ప్రాంత లైన్ విద్యుతీకరణ పంతొమ్మిది వందల ఎనభై తర్వాత మారిందన్నమాట. విజయవాడ గుం గూడూరు చెన్నై సెక్షన్ విద్యుదీకరణ పనులు తెలుగు నేలపై కరెంటు రైలు వినియోగానికి బీజం పడింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ప్రారంభమైన పనులు పంతొమ్మిది వందల ఎనభై నాటికి పూర్తయ్యాయి. తర్వాత వరుసగా విద్యుదీకరణ పనులు జరుగుతున్నాయి. స్థానిక పరిస్థితులు, వాతావరణ కారణాలు, సాంకేతిక సమస్య వెరసి ఒక మార్గంలో కొంత దూరం విద్యుదీకరణ పనులు పూర్తయితే మిగతా మార్గాల్లో జరిగేవి కాదు. దీంతో దూర ప్రాంతం వెళ్ళే రైతులు రైళ్లకు విద్యుదీకరణ ఉన్నంత వరకు కరెంటు ఇంజిన్లు వాడి తర్వాత డీజిల్ని జత చేసి ముందుకు పంపేవారు. ఇటీవల వరకు ఇది కొనసా ప్రస్తుతం దేశంలో తెలంగాణ సహా దేశం ఇరవై రాష్ట్రాల్లో మొత్తం విద్యుదీకరించారు. ప్రస్తుతం కొత్తగా చేపట్టిన రైల్వే లైన్ సమాంతరంగా విద్యుదీకరణ పనులు కూడా జరుగుతున్నాయి. మొట్టమొదటి మొట్టమొదటి ఎలక్ట్రిక్ రైలును ధ్వంసం చేసిన కారణం ప్రపంచ తొలి ఎలక్ట్రిక్ రైలు స్కాట్లాండ్లో రూపొందింది. అక్కడ అబర్టీన్ నగరానికి చెందిన రసాయన శాస్త్రవేత్త రాబర్ట్ డేవిడ్సన్ పంతొమ్మిది పద్దెనిమిది వందల ముప్పై ఏడులో గాల్వనిక్ సెల్స్ బ్యాటరీలతో నడిచే తొలి ఎలక్ట్రిక్ లోకోమోటివ్ రూపొందించారన్నమాట. అది అది ఫలితం ఇవ్వకపోవడంతో మార్పులు చేసి మరో ఏడు టన్నులు బరువు లాగగలిగే లోకోమోటివ్ను అభివృద్ధి చేశారు. దాని వేగం గంటకు ఆరు కిలోమీటర్లు. ప్రయోగ పరీక్షలో ఆరు టన్నుల బరువును రెండున్నర కిలోమీటర్ల దూరం లాగింది. గ్లాస్గో రైల్వేలో దీన్ని నడపాలని నిర్ణయించారు. ఈలోపే తమ ఉద్యోగ భద్రతకు ముప్పు వస్తుందని ఆందోళన చెందిన రైల్వే కార్మికులు ఆ లోకోమోటివ్ని ధ్వంసం చేశారన్నమాట. మొదటి ఎలక్ట్రిక్ ప్యాసింజర్ రైలును పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో బెర్లిన్లో వార్నర్ వాన్ సిమెన్స్ ఆధ్వర్యంలో తయారైంది. రెండు పాయింట్ రెండు కిలో వాట్ శక్తి గల మోటారుతో నడిపారన్నమాట. ఇది మూడు కోచ్లతో కూడిన ఈ రైలు గంటకు పదమూడు కిలోమీటర్ల వేగంతో నడిచింది. సొరంగ మార్గాల్లో కిక్కిరిసిన ప్రాంతాల్లో డీజిల్ బొగ్గు రవాణా పొగలతో జనం విసిగిపోయి ఎలక్ట్రిక్ రైలు మొగ్గు చూపడం ప్రారంభించారు. కొన్ని పట్టణాలు అప్పటికే పొగ రైళ్లు నిషేధించాయి. అమెరికాలో తొలి ఎలక్ట్రిక్ రైలు పద్దెనిమిది వందల తొంభై ఐదులో మొదలైంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి.
బాల్టిమోర్, ఓహియోను న్యూయార్క్ను మధ్య దాన్ని ప్రారంభించారన్నమాట. ఈ విధంగా విద్యుత్ రైళ్లు మన భారతదేశంలోనే మొదలయ్యాయి. ఇది బ్రిటిష్ రైలు బ్రిటిష్ రైలు యొక్క మన భారతదేశ రైల్వే యొక్క హిస్టరీ.
అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.